ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనం. రెండవ దూత తన పాత్రను సముద్రములో కుమ్మరింపగా సముద్రము పీనుగ రక్తము వంటిదాయెను, అందువలన సముద్రములో ఉన్న జీవజంతువులన్నీ చచ్చెను. యేసు ప్రభువారి రహస్య రాకడ తర్వాత భూమి మీద వచ్చు ఏడేండ్ల శ్రమలలో వచ్చు మూడు విధాలైన తీర్పుల్లో చివరి తీర్పులైన పాత్రల తీర్పులను ధ్యానిస్తూ ఉన్నాం. ఈ తీర్పులు చివరి 3.5 సంవత్సరాలలో వస్తాయి. ఈ తీర్పుల ముగింపు తరువాత యేసు ప్రభువు భూమి మీదకు బహిరంగ రాకడలో వస్తారు. అంత్యక్రీస్తు పాలన భూమిపై ముగిసి యేసు ప్రభువారి వెయ్యేండ్ల పాలన భూమి మీద వస్తుంది. మొదటి పాత్ర కుమ్మరించుట చేత అంత్యక్రీస్తు ముద్ర వేయించుకున్న వారికి, అంత్యక్రీస్తును పూజించు వారికి బాధాకరమైన చెడ్డ పుండు పుడుతుంది. ఈరోజు 16వ అధ్యాయము 3వ వచనాన్ని ధ్యానించబోతూ ఉన్నాం. 1, మొదటి పాత్ర కుమ్మరింపు తర్వాత రెండవ దూత తన వద్దనున్న పాత్రను సముద్రములో కుమ్మరిస్తుంది. 2, అంతటా సముద్రమంతా పీనుగ రక్తమైపోతుంది. 3, ఫలితంగా సముద్రములో ఉన్న జీవజంతువులన్నీ చచ్చిపోతాయి. 4, సముద్రము పీనుగ రక్తమైపోయి సముద్రంలో ఉన్న జీవజంతువులన్నీ మరణిస్తే వచ్చు నష్టము, తద్వారా వచ్చు నష్టములు, అవి మరణించి కుళ్ళుట చేత కలిగే దుర్వాసన, ప్రబలే వ్యాధులు, వాటి ద్వారా వచ్చే నష్టాలు వర్ణించనలవి కానివి. 5, ఈ తీర్పు ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము 8, 9 వచనాలలోని రెండవ బోర తీర్పును పోలి ఉన్నది. అయితే రెండవ బోర తీర్పు వల్ల సముద్రంలో 1/3 వంతే నశిస్తుంది. ఈ తీర్పు వలన ఈ తీర్పు సముద్రం అంతటికీ, సముద్రములోని అన్ని జీవ జంతువులు నశిస్తాయి. 6, ఇంతటి తీవ్రత కలిగిన తీర్పును దేవుడు పంపుటకు కారణము ముగింపులో దేవుని కోపము యొక్క ఉగ్రతను కనపరచుచు రాబోవు మరిన్ని తీర్పుల తీవ్రతను చూపించబోచున్నట్లుగా గుర్తించవచ్చు. ఫలితంగా కనీసము ఈ ఉగ్రతను బట్టి అయినా మనుష్యులు తన వైపు మళ్ళుతారని దేవుని ఉద్దేశం కావచ్చు. God bless you. Thank you.